తరగతులు నిర్వహిస్తోంది. పేద విద్యార్థులకు కావలసిన సౌకర్యాలను, ఉదాహరణకు scholarship, EAMCET coaching, NEET coaching, D S C coaching, TET లాంటి శిక్షణలను అందిస్తోంది. ప్రతిభావంతులైన విద్యార్థులను గుర్తించి ఉన్నత స్థాయికి ఎదగడానికి వారికి చేయూతను అందిస్తోంది. మారుమూల ప్రాంతంలోని గ్రామాల పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు సహాయపడుతోంది. వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం, పాడి పరిశ్రమ, కోళ్ల పెంపకం, మేకల పెంపకం, చిరుధాన్యాలు, వ్యవసాయ అభివృద్ధి కోసం వివిధ రకాల పద్ధతులను నేర్పిస్తూ ప్రోత్సహిస్తోంది. వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా శిక్షణలను ఇప్పిస్తోంది. నిరుపేదలకు వైద్య సౌకర్యాలు కల్పించేందుకు తోడ్పాటును అందిస్తోంది. ఆరోగ్యకరమైన అలవాట్లు మరియు వ్యాధుల నివారణపై ప్రజలకు అవగాహన కల్పించడానికి ఆరోగ్య విద్యను అందిస్తోంది. వృత్తి శిక్షణలను ఇప్పిస్తూ ఉపాధి అవకాశాలను కల్పిస్తోంది. స్థానిక పర్యావరణం, వన్యప్రాణులను రక్షించడానికి పలు కార్యక్రమాలను చేపడుతోంది. న్యాయవాదం, ఉపాధికి మద్దతు, స్వతంత్ర జీవన సేవలను అందించడానికి తోడ్పాటును అందిస్తోంది. స్థిరమైన పద్ధతులపై ప్రజలకు అవగాహన కల్పించడానికి రీసైక్లింగ్ మరియు వ్యర్థాల తగ్గింపు కార్యక్రమాలను చేపడుతోంది.
ఈ యొక్క ఫౌండేషన్ యొక్క ప్రధానమైన ఉద్దేశం ఇది. కాబట్టి దానికోసమే ఈరోజు మీరందరూ కూడా ఇక్కడ వచ్చారంటే ఈరోజు ఫౌండేషన్ తరపున మీరందరూ కూడా ఇక్కడ ఆహ్వానం చేయడం అనేది జరిగింది. ఈ యొక్క నిర్వహణ అంతా కూడా వెడ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం అనేది జరిగింది. వెడ్మ ఫౌండేషన్ ద్వారా ఆ యొక్క కార్యక్రమం భవిష్యత్తులో కూడా ఇంకా అనేక సేవా కార్యక్రమాలు, అనేక రకాల కార్యక్రమాలు, దీంట్లో మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. దీంట్లో చాలా మంది దీనిలో సహకారం ఉంది. కాబట్టి తర్వాత Safy భాయ్ మాట్లాడిన తర్వాత మిగతా దాంట్లో ఎవరెవరు ఏం చేశారనే తర్వాత నేను మాట్లాడతాను.
సార్ సార్ కొద్దిగా జరగండి, వీళ్ళు చింపుతున్నారు వీళ్ళు.
అందరూ కూర్చుని అందరూ కూర్చొని కూర్చోవాలి. ఇంకా కార్యక్రమం ఉంది, అందరూ కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ముందరికి రండి, అందరూ ముందరికి రండి. ముందు ఒక ముందరికి రండి, అందరికీ రండి. ఒక ఐదు ఒక పది పదిహేను నిమిషాలు, ఎందుకంటే ఈ
ఇటు అన్న, తమ్ముడు నువ్వు వెనకకు రా.
ఉద్దేశం భవిష్యత్తులో కూడా సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేద్దామని ఒక సదుద్దేశంతో ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఎందుకంటే నేనేం చేసినా ఇది రాజకీయం కోసం చేస్తారనే కాన్సెప్ట్ తోటి చాలా మంది అనుకుంటారు. కాబట్టి రాజకీయం కాదు.